ఇప్పుడు మనం ఈ నక్షత్ర పరిహారాల విషయంలో టాపిక్స్ మాట్లాడుతున్నాం కాబట్టి ఇప్పుడు krittika నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? krittika నాలుగో పాదంలో ఒక పర్సన్ జన్మించాడు. ఈ పర్సన్ లైఫ్లో మానసిక స్థితి ఎలా ఉంటుంది, వీళ్ళు ఏ ఏ విషయాలు ఎక్కువ సఫర్ అవుతారు, ఇది ఒకటి మనం చెక్ చేసుకుందాం ఇవాళ. krittika ఒక పర్సన్ నాలుగో పాదంలో పుట్టాడు అనుకోండి, ముందుగా ఈ పర్సన్ని ఎవరు ఇబ్బంది పెడుతున్నారు మనం చెక్ చేస్తున్నాం. ఇక్కడ బుధగ్రహం అనేది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది అని చెప్పాలండి. ఈ krittika నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఊపిరితిత్తులు ప్రాబ్లం, నర్వస్ సిస్టంలో ప్రాబ్లం, అంటే హెడేక్ రావటం కానీ, రెస్పిరేటివ్ బ్రీతింగ్లో ప్రాబ్లమ్స్ రావటం కానీ, అంటే బుధుడు బాగాలేదు కాబట్టి వీళ్ళంటే వీళ్ళ బాడీలో వాటర్ సోర్సెస్ అనేది వాటి స్థితిని చెడిపోయే అవకాశం ఉంది. బుధుడు చెడిపోతే మనం ఏంటంటే వీళ్ళకి జలముద్ర వేయటం, బుధగ్రహ గాయత్రి మంత్రాలు చదవటం, ఈ బుధుడికి పరిహారాలు చేయటం, ఇవన్నీ చెప్తూ ఉంటాం. ఇంకా మనం బలంగా చెక్ చేస్తున్నాం వీళ్ళకి ఇంకో శుభగ్రహం గురుడు కూడా దెబ్బతింది. అంటే ఇక్కడ రెండు శుభగ్రహాలు వీళ్ళకి దెబ్బతీస్తాయి, బుధుడు గురుడు రెండు శుభగ్రహాలు వీళ్ళని బలంగా ఇబ్బంది పెడతా ఉంటాయి. బుధుడు ఇబ్బంది పెడతాం వల్ల వీళ్ళ జాతకంలో ఏంటంటే తల్లికి బాగోదని చెప్పొచ్చు. రెండోది వీళ్ళకి ఏంటంటే బిజినెస్లో కానీ, ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ, అలాగే స్పౌజ్ విషయంలో కానీ డిస్టర్బెన్సెస్ ఉంటాయని చెప్పాలి. అంటే మ్యారిటల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి krittika నాలుగో భాగంలో ఉంటుంది. మ్యారిటల్ ఇష్యూస్ ఏమో కాదు. రెండోది ఏంటంటే వీళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ సంతానానికి సంబంధించినవి కూడా వీళ్ళు ఎక్కువ సఫర్ని ఎంజాయ్ చేస్తుంటారు, సఫర్ పడుతుంటారు. గురుడు దెబ్బతిని ఉన్నాడు కాబట్టి వీళ్ళ కెరీర్లో కూడా ఏంటంటే డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. జాబ్ చేస్తుంటారు కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ ఉండదండి. అర్థమైనా? ఇంకేదో చేద్దాం ఇంకేదో చేద్దాం అని మానసిక స్థితి బలంగా పెరిగిపోతుంది. అది వృత్తిలో ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా మనం చూసుకుంటే మనకి క్యాల్కులేషన్ చేస్తున్నాం అనుకోండి, నాలుగో పాదం వాళ్ళకి ఎక్కువగా బుధుడు ఎంత ఇబ్బంది పెడతాడు, గురువు ఎంత ఇబ్బంది పెడతాడు, అట్లా సూర్యుడు కూడా ఇబ్బంది పెడతాడు. రవి కూడా ఈ జాతకానికి ఏంటంటే ఒక రకమైన ఇబ్బంది కారక గ్రహంగా మనం చెప్పచ్చు. వీళ్ళకి ఎక్కువగా బోన్ రిలేటెడ్ ఇష్యూస్ రావటం, హైపర్ ఎసిడిటీ రావటం, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం, అండ్ స్కిన్ ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పాలి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్. రెండోది కెరీర్లో కూడా బాగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారని చెప్పచ్చు. ఇంకా వీళ్ళకి ఏదన్నా కొద్ది గొప్ప బాగుందంటే కనుక వీళ్ళకి సంతాన సంబంధమైన విషయాల్లో కొంచెం బెటర్మెంట్ ఉంటుంది. రెండోది వీళ్ళు సెల్ఫ్ ఎడ్యుకేషన్ బలంగా ఉంటుంది.
వీళ్ళకి సెల్ఫ్ ఎడ్యుకేషన్ చాలా బలంగా ఉంది. అంటే లెర్నింగ్ విషయంలో వీళ్ళు మంచి షార్ప్ మైండెడ్ క్యాండిడేట్స్ అని చెప్పొచ్చు krittika నాలుగో పాదంలో. ఓకేనా? ఇంకా వీళ్ళకి కెరీర్లో చూసుకుందాం అనుకోండి, వీళ్ళు ఎక్కువగా ఏంటంటే సైకలాజికల్గా బాగా ఓవర్ యాంగ్జైటీ పర్సన్స్. చిన్న చిన్న విషయాలకి బాగా ఇదైపోవటం, ఓవర్గా థింక్ చేయటం. అంటే వీళ్ళ థింకింగ్లో ఏంటంటే ఒక ఎమోషన్ అనేది ఉంటుంది, ఎమోషన్ యాంగ్జైటీస్ అనేది బలంగా వెళ్తూ ఉంటాయి చెప్పాలి వీళ్ళ థింకింగ్లో. చిన్న చిన్న విషయాలకే వాళ్ళు అలగటాలని, కోపం తెచ్చుకుంటాలని చెప్పేసి, అర్థమైందా? ప్రతి విషయంలో ఒక నెగిటివ్ చూడటం ఇలా వీళ్ళకి తెలియకుండా వస్తుంటుంది. అది krittika నాలుగో పాదం ఉంటుంది. ఎందుకు ఇక్కడ వీళ్ళ ఆలోచన ఏదైతే ఉంటుందో ఈ ఆలోచనని మనసుకి కనెక్ట్ చేసి ఎమోషనల్ అవటం. ఆలోచనలు ఎప్పుడు వీళ్ళు మనసుకు కనెక్ట్ చేయలేదు, ఎమోషన్ అవ్వలేదు అనుకోండి, ఇది చాలా ప్రాబ్లమ్స్ తప్పించుకోవచ్చు. ఇంకా వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఒక రకమైన వృద్ధాప్య లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళలో ఈ krittika నాలుగో పాదం పుట్టిన వాళ్ళకి ఏంటంటే కొంచెం శని పీడిస్తుంటాడు. అంటే బా బాడీ పెయిన్స్ కానీ, మోకాళ్ళ నొప్పులని, కండరాల నొప్పులని, ఈ ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పాలి మనం. ఇంకా వీళ్ళకి the betterment ఏమైనా ఉందనుకోండి, krittika నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఏంటంటే మనకి అగ్ని సంబంధ విషయాల్లో వర్క్ చేయటం కానీ, టెక్నికల్గా వాళ్ళు వెళ్ళటం కానీ, అంటే ఓవర్ యాంగ్జైటీ, భూ సంబంధ లాభాలు రావటం కానీ, హోటల్స్ లాంటి బిజినెస్లో సక్సెస్ రావటం, ఇవి చూడొచ్చు మనం. వీళ్ళకి ఇష్టం కూడా ఫుడ్ సెక్టర్స్ మీద వీళ్ళకి ఇష్టం ఎక్కువ ఉంటుంది. ఇక్కడ తండ్రిని చూసుకున్నాం అనుకోండి, ఈ krittika నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి తండ్రి కూడా చూస్తే వాడు మంచి నిత్య యవ్వనంలో ఉన్నట్టుంటాడు తండ్రి. వాస్తవం చెప్పాలంటే తండ్రి కూడా కొంచెం షార్ట్ టెంపరు, యాంగ్జైటీ పర్సన్ కూడా ఉంటాడు. తల్లి ఏమో కొంచెం సైకలాజికల్ రిలేషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తల్లి ఎదుర్కొంటుంది. తల్లికి కొంచెం బాగోదు, తండ్రి కొద్ది పర్లా, తండ్రి జాతకాన్ని యోగకారకుడు అని కూడా చెప్పచ్చు. ఇది krittika నాలుగో పాదంలో పుట్టిన. అందుకే వీళ్ళకి ఏంటంటే కెరీర్లో సెటిల్ అవడం కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. బట్ కెరీర్లో లేట్గా సెటిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వివాహానికి కొద్దిగా సమస్యలు ఉంటాయి. అట్ the same time ఏంటంటే వీళ్ళకి ఏదైతే ఉంటుందో కాంపిటేటివ్ మైండ్ సెట్ ఎక్కువ ఉంటుంది. ప్రతి విషయానికి పోటీతత్వం చూసుకుంటాం, అధికారులతో గొడవలు పెట్టుకుంటాం, లేకపోతే గవర్నమెంట్ జాబుల్లోకి వెళ్ళాలనుకుంటాం. ఒక రకమైన స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే అధికారుల వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు వీళ్ళు. వాస్తవం చెప్పాలంటే వీళ్ళకి ఏదైతే కాంపిటేటివ్ మైండ్ సెట్ ఉంటుందో, కాంపిటేటివ్ మైండ్ సెట్ కూడా ఏంటంటే వీళ్ళ మనశ్శాంతిని కోల్పోతారు. పీస్ ఆఫ్ మైండ్ ఉండదు వీళ్ళకి. ఏది krittika నాలుగో పాదంలో. రేపు ఏంటంటే వీళ్ళకి కాంపిటీషన్ మైండ్ సెట్ విపరీతంగా పెరిగిపోతుంది, ఈగో ఫ్యాక్టర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. దీనివల్ల కూడా ఏంటంటే వీళ్ళు ఎక్కువ సఫర్ అవుతారని చెప్పాలి.
మనం వీళ్ళని చూసుకున్నాం అనుకోండి, నాలుగో పాదంలో పుట్టే వాళ్ళు కృతికలు ఎక్కువ చూస్తుంటే వీళ్ళు మంచి కన్సల్టెంట్లు ఉంటారు సొసైటీలో. టీచర్స్ జాబ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది కాలేజీల్లో కానీ, ప్రొఫెసర్లుగా కానీ, లెక్చరర్లు కానీ, టీచింగ్ సెక్టార్స్లో ఎక్కువ ఉంటారు. ఇది మనకి krittika నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు ప్రొఫెషనల్గా చూస్తుంది అంటే మంచి గైడెన్స్ కూడా ఉంటుంది. కాకపోతే వీళ్ళ జ్ఞానము, వీళ్ళ తెలివే వీళ్ళని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. వీళ్ళ మైనస్ అదే. ఎందుకంటే ఇక్కడ బుధుడు గురువు ఇద్దరు ఇబ్బంది పడుతున్నారు, బుధ గురువులు. అలాగే సూర్యుడు ఇబ్బంది పడతారు. సూర్యుడు అంటే క్రియేటివిటీ లార్డు, ఏదన్నా నాలెడ్జ్ని ఏదన్నా రీసెర్చ్ కనిపెట్టే లార్డు అవుతాడు, ఉత్పత్తి కారకుడు అంటాం మనం. బుధుడు అంటే తెలివితేటలు, ఎడ్యుకేషను, గురువు అంటే నాలెడ్జ్. చూడండి, వీళ్ళకున్న విపరీతమైన జ్ఞానం, విపరీతమైన నాలెడ్జ్, తెలివితేటలు, వీళ్ళకున్న స్కిల్ సెట్టే వీళ్ళని ఎక్కువ జీవితంలో కష్టాల్లో తీసుకెళ్ళేదంటే సఫర్ అవుతాం. అందుకే వీళ్ళకి మనం ఏం చెప్తామంటే వైష్ణవ దేవాలయాలకు వెళ్ళటం, అలాగే గురువుకు సంబంధించిన రెమెడీలు చేయటం, అంటే దక్షిణామూర్తి దేవాలయాలు అని చెప్పేసి దత్తాత్రేయుడు అని, సాయిబాబా టెంపుల్స్ అని ఇలా ఉంటాయి వీళ్ళకి. ఈ టెంపుల్స్కి వెళ్ళటం, లేకపోతే ఇది విష్ణు సహస్రనామాలు చేయటం, అంటే బుధగ్రహానికి, గురుగ్రహానికి, రవిగ్రహానికి సంబంధించిన రెమెడీలు చేయాలి. వీళ్ళకి మనం ఏంటంటే ఎక్కువగా బోన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి కాబట్టి, అలాగే విటమిన్ డి డెఫిషియన్సీ కూడా వీళ్ళు ఉండే ఛాన్స్ ఉంటుంది. అంటే హైపర్ ఎసిడిటీ వీళ్ళకి మనం ఏం చెప్పాలంటే సాఫ్ట్ నేచర్ ఫుడ్ తీసుకుంటాం, హైపర్ ఎసిడిటీ వెళ్ళకుండా. రెండోది డైలీ యోగా కార్యక్రమాల్లో సూర్య నమస్కారాలు అనేది ఖచ్చితంగా చేయాలి. యోగా అనేది ఖచ్చితంగా చేయాలి, ఎందుకంటే వీళ్ళకి బాడీకి ఆక్సిజన్ సరిపోదు, నర్వ్స్కి, సెల్స్. రెండోది స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నర్వస్ సిస్టమ్, రెస్పిరేటరీ సిస్టమ్ బుధుడు ఇబ్బంది పడుతున్నాడు, and heart related, bone related సూర్యుడు ఇబ్బంది. మూడు గ్రహాలు రెమెడీ చేస్తున్నప్పుడు డైలీ సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి ఆటోమేటిక్గా సూర్య నమస్కారాలు చేసే ప్రక్రియ, యోగ ప్రక్రియలో బాడీకి ఆక్సిజన్ తీసుకునే లెవెల్లో కొన్ని ఆసనాలు ఉంటాం, రెస్పిరేటరీ కంట్రోల్ మనకి ఇవి ఉంటాయి, ఇది ప్రాణాయామం, రాజకాల పూరకాలు అని చెప్పేసి, స్తంభన అని చెప్పేసి ఉంటుంది. ఈ కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే వీళ్ళు వాళ్ళ లైఫ్లో చాలా వాటిని వీళ్ళు బ్యాలెన్స్ చేయగలుగుతారు, వీళ్ళ మనసుని కంట్రోల్ చేయగలుగుతారు. మనసుని కంట్రోల్ చేస్తున్నప్పుడు రిలేషన్స్ని బాగా మెయింటైన్ చేయగలుగుతారు, స్పౌస్తోనూ బాగానే ఉంటుంది అప్పుడు. ఇంకా మిగతా విషయంలో వీళ్ళ నాలెడ్జ్ని కూడా పర్ఫెక్ట్గా యూజ్ చేయగలుగుతారు. నెగిటివ్ థాట్స్ లేకుండా ప్రతి జ్ఞానంలో పాజిటివ్ థాట్స్ని చూసే అవకాశం ఉంది. అందుకే వీళ్ళకి ఎక్కువగా మనం ఏంటంటే గురుడికి, బుధుడికి, సూర్యుడికి సంబంధించిన రెమెడీ లేదు. డైలీ వీళ్ళ జాతకంలో కృతి నాలుగులో పుట్టారు కాబట్టి ఈ మనకి నవగ్రహ పీడాహార స్తోత్రాలు అని ఉంటాయి. రవి పీడాహార స్తోత్రం, గురు పీడాహార స్తోత్రం, అట్లాగే బుధగ్రహానికి పీడాహార స్తోత్రం. ఈ మూడు రకాల పీడాహార స్తోత్రాలు వీళ్ళు చదవటం మొదలు పెట్టారు. వీళ్ళ లైఫ్లో కొద్దిగా గొప్ప ఏంటంటే సైకలాజికల్ బ్యాలెన్స్ అనేది జరిగింది.
సైకలాజికల్ బ్యాలెన్స్ జరగలేదు ఈ సెక్టార్స్లో. ఇదంతా ఎక్కడ సైకలాజికల్గానే, మదర్కి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, భార్యకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఈ పర్సన్ కూడా ఒక రకమైన సైకలాజికల్ ప్రాబ్లం ఉంటుంది. రెండోది తన కెరీర్లో ఎమోషనల్గా బలంగా వెళ్ళటం. రెండు, టీచింగ్ సెక్టార్లో ఉన్నప్పుడు కూడా ఇలాంటి జాతకంలో krittika నాలుగులో పుట్టినప్పుడు వాళ్ళు ఎంత చేసినా ఇంకా సాటిస్ఫాక్షన్ లేక అది సైకలాజికల్ ప్రాబ్లంగా మారిపోయి వీళ్ళు నెగిటివ్ ఇంపాక్ట్ కూడా ఏం చేయాల్సి ఉంటుంది. రెండోది వీళ్ళకి ఓవర్ మాట తీరులో ఎలాగుంటుందంటే కొంచెం కొట్టినట్టు ఉంటుంది వీళ్ళ మాట తీరు, పట్టా కొట్టే తిట్టినట్టు, అవతల వాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నట్టు, వీళ్ళు ఏదో అవతల వాళ్ళు ఇన్సల్ట్ చేసినట్టు వీళ్ళు విపరీతంగా ఫీల్ అయిపోయి అవతల వాళ్ళని క్రాస్ చేస్తున్నట్టు ఉంటుంది వీళ్ళ మాట తీరు. ఎప్పుడైనా మనం ఎప్పుడు ఎదుటి క్రాస్ చేస్తాం, ఎప్పుడు ఓవర్టేక్ చేద్దాం అనుకుంటే ఎప్పుడు ఎదుటి వాడితో వాదియాలని అటు మనల్ని అవమానిస్తున్నాం అని చెప్పి మనం ఫీల్ అయితే అటు వాదనలో దిగుతాం. న్యాచురల్గా వీళ్ళు ఎవరో వాళ్ళని అవమానించకపోయినా వీళ్ళకి వీళ్ళుగా వాళ్ళు నన్ను ఏదో అవమానిస్తున్నారని తీసుకుంటారు. తీసుకునే ప్రాసెస్ ఏంటంటే వీళ్ళలోంచి ఒక హార్ష్నెస్ బయటకు వస్తుంది. దీన్ని వీళ్ళు సైకలాజికల్గా బ్యాలెన్స్ చేసుకున్నారు అనుకోండి, సెల్ఫ్ కౌన్సిలింగ్ చెప్పుకుంటా almost ninety percent problem solve అయిపోతాయి. మిగతాది ఏంటంటే గ్రహాలు శాంతులు పీడాహార స్తోత్రాలు చేయడం వల్ల వీళ్ళ మనసును కూడా మనం వేరే సెక్టార్లో డైవర్ట్ అవుతుంది కాబట్టి అది కూడా జరుగుతుంది. అలాగే మనకి పరిహారాలు చాలా చెప్పాము నవగ్రహాలకి ఎంత గుడ్ క్లాస్లో. ఒక్కొక్క గ్రహాన్ని ప్రకృతికి ఎలాగే వల్ల అంటే అన్నం ముద్దల్లో అలా పలానా ఐటెం కలిపి దిష్టి తీయటం, ఈ కార్యక్రమాలన్నీ మీకు చెప్పాము గ్రహాలకు సంబంధించి. అవి ఒకసారి వీడియోలు చూస్తున్నారు అనుకోండి, ఈ గురుడికి బుధుడికి సూర్యుడికి ఏ పరిహారాలు చేసుకుంటే బాగుంటుందని చెప్పి వీళ్ళకి ఐడియా వస్తుంది. ఎక్కువగా వీళ్ళని ఇబ్బంది పెట్టేది ఏంటంటే రవి మహాదశ ఇబ్బంది పెడుతుందని చెప్పాలి, బుధ మహాదశ, గురు మహాదశ ఈ ఎక్కువ ఇబ్బందులు పెడుతుంది. అందులో krittika nakshatra వచ్చింది కాబట్టి వీళ్ళకి నాలుగో పాదం కాబట్టి ఈ నాలుగో పాదాన్ని మనం చూసుకుంటే నాలుగో పాదంలో పుట్టినాడు జన్మలో ఏంటంటే కొంచెం అరిష్టం నడుస్తుంది, బాలారిష్టం అని. నాలుగో పాదాన్ని బాలారిష్టం ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే దశ రవి దశ మొదలవుతుంది. ఈ రవి జాతకానికి ఇబ్బంది పెట్టే కారణం కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళు పుట్టంగానే కొంచెం గోధుమ అన్నంలో కొంచెం బా నెయ్యి కలిపి, నెయ్యి పంచదార కలిపే ఉంటాం, నెయ్యి పంచదార కానీ నెయ్యి బెల్లం కానీ గోధుమ అన్నంలో కలపటం, పాలు నెయ్యి పంచదార అంటే గోధుమ రవ్వలు అవి ఉంటాయి ఆ పిండిని అన్నంలో ఆ పుట్టిన పిల్లలకి దిష్టి తీయాలి. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజుల తర్వాత వీళ్ళు యజ్ఞ హోమాలు లాంటివి చేయించుకొని నవగ్రహ శాంతులు చేయించుకొని రవిదానాలు ఇచ్చారనుకోండి బాలారిష్టాన్ని తగ్గియవచ్చు. ఎందుకంటే ఇక్కడ రవి ఇబ్బంది కారకుడు అవుతున్నాడు, ఈ జాతకాన్ని రోగకారకుడు అవుతున్నాడు. ఎప్పుడైతే నాలుగో పాదంలో పడతాడో ఈ రవి రోగకారకుడు అవుతున్నాడు, at the same time Ravi మహాదశ నడుస్తుంది. ఈ రవి బుధులు ఎప్పుడు కలిసి ఉంటారు కాబట్టి బుధుడు పీడాకారకుడు కాబట్టి పుట్టుకతోనే చర్మానికి సంబంధించిన ఇబ్బందులు ఏర్పడుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి నాలుగో పాదంలో పుట్టినాడు.
వీళ్ళకి బుధ పరిహారం కూడా కావాలి. అన్నం ముద్దలో కొంచెం నెయ్యి కలిపి దిష్టి తీసి దాన్ని ఇంటికి ఉత్తరం మూల పెట్టాలి. ఈ రెండు పరిహారం పుట్టంగా చేయాలి. ఎందుకంటే నాలుగో పాదం రవి మహాదశ, ఈ రవికి బుధుడికి ఎప్పుడు గోచారంలో కనెక్షన్ ఏర్పడుతుంది, క్లోజ్ డిగ్రీస్లో ఉంటారు. ఈ బుధుడు మళ్ళీ పీడాకారకుడు అవుతున్నాడు, తారాధిపతి అవుతున్నాడు, ఈ రవి రోగాధిపతి అవుతున్నాడు. ఇలా ఇన్ని రకాలుగా మనం చూసుకున్నాం అనుకోండి, బుధుడికి ఒక రకమైన మారక స్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఈ మహాదశ స్టార్ట్ అవ్వగానే పరిహారం చేసుకుని తర్వాత పూజలు చేసుకుంటే ఇంకా తిథి ప్రవేశ రోజు ఈ వాటికి సంబంధించిన యజ్ఞం ఏదైతే ఉంటుందో మృత్యుంజయ హోమాలు, దానాలు, రవిదానాలు అనేది ఎప్పుడు చేస్తూ ఉండాలి. అంటే ఇది చేయటం వల్ల ఏంటంటే తండ్రికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి నాలుగు పాదాలు పుట్టినప్పుడు తండ్రికి కొంచెం కష్టం వచ్చే అవకాశం ఉంది, ఆర్థిక కష్టాలు వచ్చే అవకాశం ఉంది, తండ్రి తండ్రి ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలు చేయొచ్చు. రెండోది, వీళ్ళు పుట్టంగానే ఏంటంటే మేనమామలో కూడా కొంచెం ఇబ్బంది అని చెప్తారు. ఫస్ట్ బాలారిష్టంలో వీళ్ళు ఏంటంటే ఈ krittika నాలుగో పాదం ఉంటాడు, కుదురు శాంతి పరిహారాలు చేయలేదు అనుకుంటే మేనమామలు ఇబ్బందులు పడుతుంది, వీళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది, బాడీలో జాతత్వంలో డిఫరెన్సెస్ వస్తాయి. ఇట్లా రెమెడీలు పరిహారాలు చేసుకున్నారు అంటే krittika నాలుగో పాదాన్ని మనం బలంగా తీసుకెళ్ళచ్చు. ఇంకా వాళ్ళది ఏ జన్మలగ్నం అయింది నాలుగో పాదంలో చెదురు కాకుండా ఆ జన్మలగ్నం ఇంక వేరే పరిహారం అంటే అది వ్యక్తిగత జాతకం చూస్తే మనం బలంగా చెప్తాం. ఓకే అండి, మీకు నా వీడియోలు నచ్చినట్టయితే కనుక మర్చిపోకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఈ krittika నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు ఉంటే కనుక మీరు ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేశారనుకోండి, మీరు ఒక సర్వీస్ చేసినట్టే ఉంటుంది. మేము కూడా మా టైం మొత్తం మ్యాక్సిమం ఒక రెండు మూడు గంటలన్నా దీనికోసం సొసైటీలో అందరికీ వీడియోస్ తెలియాలి, అందరి జాతకం చెప్పించుకున్నా చెప్పించుకుని కనీసం పాదాలకు సంబంధించిన రెమెడీలు వాళ్ళు చేసుకోవటం వల్ల కొన్ని సమస్యల నుంచి బయటపడచ్చు మానసిక సమస్య. Thank you very much. Subscribe చేయండి, అలాగే బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి.